జిల్లాల టూర్ చేస్తానని వాస్తవానికి Pawan కళ్యాణ్ గారు ఎప్పుడో ప్రకటన చేశారు. అంతేకాదు, పిఠాపురం మీద ప్రత్యేక ఫోకస్ కూడా పెడతానన్నారు. నెలలో ఒక 2 వారాలు అక్కడే ఉంటానని కూడా చెప్పారు. ఈ ప్రకటనలన్నీ చేశారు, కానీ అవన్నీ ప్రకటనలకు మాత్రమే పరిమితం అయ్యాయి. వాస్తవంగా ఇంకా ఆచరణకు నోచుకోలేదు. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆల్రెడీ జిల్లా టూర్ల ప్రకటన చేశారు కాబట్టి ఇప్పుడు Jagan కంటే ముందే Pawan కళ్యాణ్ జిల్లా టూర్లు చేయాలి అని ప్లాన్ చేస్తున్నారట. Pawan కళ్యాణ్ గారి జిల్లా టూర్లు అంటే వాస్తవానికి అప్పట్లో వారాహి అనే ఒక పెద్ద వెహికల్ని అయితే తీసుకొచ్చారు. ఆ వారాహి వెహికల్ మీద ఆయన కొన్ని రోజులు చేశారు. వాస్తవానికి ఇంకా చేయాల్సి ఉంది, చేయలేదు. ఇప్పుడున్న తంగెళ్ళ శ్రీనివాస్ ఎవరైతే ఉన్నారో, తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్, ఆయనే ఇచ్చారని కూడా అంటారు. ఆ వెహికల్ ఆయనే రిజిస్ట్రేషన్ చేయించారు ఆయన పేరు మీద. ఇప్పుడు మళ్ళీ ఆ వెహికల్ వేసుకొని ఆయన బయటికి రాబోతున్నారా అనేది ఒకటి. అలాగే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి జిల్లా టూర్లు ప్రకటన చేశారు. జగన్మోహన్ రెడ్డి జిల్లా టూర్లకు ముందు మాత్రమే ఈయన బయటికి రాబోతున్నారు, కూటమి తరిగిన ఆయన పర్యటన చేయబోతున్నారు. ఎందుకంటే ఒక పక్క ఈ తొలి అడుగు కార్యక్రమం ఆల్రెడీ మొదలైంది కదా, దానికి వ్యతిరేకంగా వైసీపీ కూడా ఒక టూర్ అయితే స్టార్ట్ చేసింది ముందే. సో ఈ తొలి అడుగు కార్యక్రమం వైసీపీ వాళ్ళది 5 వారాలు, వీళ్ళదేమో నెల రోజుల పాటు. ఇది అయిపోయిన తర్వాత అప్పుడు Pawan కళ్యాణ్ గారిని రంగంలో దింపబోతున్నారు అనేది ఒక ప్రచారం అయితే జరుగుతుంది. దాని ద్వారా అప్పుడు జగన్మోహన్ రెడ్డి జిల్లా టూర్ల విషయంలో అది హైలైట్ అవ్వకుండా ఉండాలంటే Pawan కళ్యాణ్ లాంటి వారు ఆయన కూడా జిల్లా టూర్లు స్టార్ట్ చేయాలి, ఈ ఆలోచన అయితే చేస్తుందట. ఎవరిది సక్సెస్ అవుతుంది అనేది ఎవరిది వాళ్ళకే ఉంటుంది. కాకపోతే వీళ్ళ ఆలోచన ఏంటంటే ఈ టూర్కి వచ్చిన వాళ్ళే ఆ టూర్కి కూడా వస్తారు. అలాగని చెప్పి ఇద్దరికి ఒకే జిల్లాలో అయితే ఒకే రోజు అయితే పర్మిషన్ ఇవ్వరు ఖచ్చితంగా. అధికార పార్టీకి ఫస్ట్ ఇస్తారు కాబట్టి Pawan కళ్యాణ్ గారికి ఇవ్వచ్చు, ఈయనకి ఈ జిల్లాలో Pawan కళ్యాణ్ గారి టూర్ ఉంది కాబట్టి మీరు వేరే జిల్లాలో చేసుకోండి అని అనొచ్చు. కాకపోతే ఒక షెడ్యూల్ ముందే ప్రకటించి ఇచ్చేస్తారు. ఆ షెడ్యూల్ ప్రకారం ఖచ్చితంగా అనుమతులు తీసుకుంటారు కూడా. ఏ ఏ ఎప్పుడు ఎన్ని రోజులు ఏ జిల్లాలో ఏంటి అనేది ఒక ప్రణాళిక అయితే సిద్ధం చేస్తారు. అంతకంటే ముందే Janasena అధినేత Pawan కళ్యాణ్, డిప్యూటీ సీఎం Pawan కళ్యాణ్ గారు ఆయన ప్రణాళిక కూడా సిద్ధం చేసుకోబోతున్నారట. మరి జిల్లా టూర్ల సందడి ఎలా ఉండబోతుంది ఇద్దరు యంగ్స్టర్స్ రోడ్డు మీదకి వస్తే? ఎందుకంటే ఇద్దరు కూడా జనం వచ్చే నాయకులే, క్రౌడ్ పుల్లర్స్ ఒక రకంగా చెప్పాలంటే ఇద్దరు కూడా. జగన్మోహన్ రెడ్డి గారు మంచి క్రౌడ్ పుల్లర్, అలాగే Pawan కళ్యాణ్ గారు కూడా మంచి క్రౌడ్ పుల్లర్. ఆయనకి అభిమానులు, ఫ్యాన్స్, సినిమా అభిమానులు వీళ్ళందరూ కూడా వస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆ స్థాయిలోనే అభిమానులు వస్తారు. వాళ్ళని కంట్రోల్ చేయడం అనేది పోలీసులకు పెద్ద తలనొప్పి అవుతుంది. అందుకే ఎవరు ముందు ఈ జిల్లా టూర్లు పెడతారు, ఎవరు ఎవరికి పోటీ అవుతారు, ఏంటి అన్నీ కూడా ఆసక్తికరమైన అంశం.